హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేనండి. చూసారా నా ఫేస్ అంతా ఎలా ఉందో? బాగా చిక్కిపోయాను. ఎందుకంటే ఫోర్ డేస్కి నాకు ఫీవర్ అనమాట. బాగా అంటే ఇంకా నాలుగు రోజులు ఏం తినలేదు. సరే ఫిబ్రవరి ఫోర్టీన్ వచ్చింది కదా, మా వారు ఏమైనా గిఫ్ట్ ఇస్తారేమో ఎదురు చూస్తే మా వారు ఏం గిఫ్ట్ ఇవ్వలేదండి. కానీ ఒకటైతే ఇచ్చారు. అది గిఫ్ట్ అనుకోవాలా లేకపోతే నేను ఇలా ఉన్నానని ఇచ్చారో అర్థం కావట్లేదు. బట్ నేను అనుకునే గిఫ్ట్ అయితే నాకు ఇవ్వలేదు. ఇగోండి ఇది ఇచ్చారు. ఇదేంటంటే ఆరెంజ్ పీల్ అనమాట, పౌడరు. దీన్ని రాసుకో, రీడ్ చేస్తున్నావు కదా, నీకు బాగా ఉపయోగపడుతుంది, స్కిన్ గ్లోగా కనిపిస్తుంది అని చెప్పి ఈ ఆరెంజ్ పీల్ అంటే నా నారింజ తొక్కల చూర్ణము, ఇది మీరు వినే ఉంటారు. దీన్ని ప్రతిరోజు ఫేస్కి పెట్టుకో, ఫేస్ గ్లో వస్తుంది, ఇంతకన్నా గిఫ్ట్ నీకు ఎవరిస్తారు అని చెప్పారండి. గిఫ్ట్ అంటే ఇదే ఇస్తారండి. మరి నేను అందంగా లేనా? సరే ఏదో ఇచ్చారు కదని పెట్టేసుకున్నానండి. స్కిన్ బాగానే అనిపించింది. సో మీరు కూడా ఈ నారింజ తొక్కల చూర్ణం తీసుకోండి, ఎందుకంటే నాకైతే మంచిగా అనిపించింది. దీంట్లో మనం ఇంకేదైనా యాడ్ చేసుకుని ప్యాక్ పెట్టుకోవచ్చు. సో ఇదే అండి సంగతి. బాయ్. నారింజ తొక్కల చూర్ణం పెట్టుకోండి, మీరు కూడా నాలాగే అందంగా తయారు.